హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అండి, మన చెట్టుకి అరటికాయలు వేసిందనమాట. అది మామూలుగా దేవుడి ప్రసాదానికి నైవేద్యం పెట్టడానికి కొంచెం ఆకులు ఉంటాయని చెట్టు పిలక తీసుకొచ్చేసానండి. అది ఏదైద్ది అన్నది కూడా నేను అడగలేదు. ఇంకా అది తీరా చూడబోతే కూర కూర అరటి అయిందనమాట. కూర అరటికాయలు అయిందనమాట. ఇంకా సరేలే కూరల కన్నా పనికొచ్చిద్ది కదా అని చెప్పేసి ఆ గెల వచ్చినాక కదండి మనకు తెలిసింది. తర్వాత ఇంకా కాయలు ముదిరినాయి అని చెప్పేసి కట్ చేయించాను అనమాట. ఒకతను మనకు తెలిసిన అబ్బాయి ఉన్నాడులే, అంతా ఎప్పుడన్నా ఫ్యాన్లు అవి ఇవి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఆ అబ్బాయిని అడిగి ఆ గెల కట్ చేయించానండి. బరువు ఉందన్నమాట, చాలా బరువు ఉంది. ఆరు హస్తాలు వేసింది, చాలా బొ బరువు ఉందన్నమాట. తీసి కట్ చేస్తుంటే కింద పడ్డదండి. కానీ ఒక్క కాయ కూడా ఇది కాలేదన్నమాట. కా కాయలు ఊడి కింద పడ్డాయి కానీ అంత పగలలేదండి. కాయలు బాగుండయి. ఒక్కొక్క కాయ చూడండి, ఇది అడుగేస్తాం అనమాట. గుప్పెడు గుప్పెడు ఉన్నాయి కాయలు. ఒక్కొక్క జానగ పైనే ఉందండి కాయలు. పెద్దగా వేసింది ఫస్ట్ మొక్క చెట్టు కదండి, బలం పీల్చుకొని చక్కగా పెద్దగా వచ్చినాయి అన్నమాట కాయలు. ఆ కాయలు కూడా ముదిరినాక, బాగా ముదిరినాక కట్ చేశానండి. ముదిరితేనే కూరలకు కానీ దేనికైనా బాగుంటాయి అన్నమాట. పండితే కూడా అండి కూరటి చాలా స్వీట్ ఉంటుందండి. చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది అనమాట. ఒకసారి తిన్నాను నేను, తియ్యగా ఉంటాయి పండితే కూడాను. అది ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటా మనం మనం ఏం చేసుకుంటామండి, అవి మనం తినేవి కూడా కాదు, నిలవ ఉంచుకునేవి కాదు, ఇంకా అందరికి ఇద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. తీసుకో అందరికి ఇస్తే కా చక్కగా వాళ్ళు కూడా కర్రీ చేసుకుంటారు కదండి అని చెప్పేసి కట్ చేసేసి ఇంట్లో తీసుకొచ్చి కట్ చేశాను అనమాట. నేను ఏ పని చేస్తే ఆ పని దగ్గర మా అమ్ములు ఉండాల్సిందేనండి. చూడండి, నేను ఎక్కడుంటే అక్కడ ఉంటుంది అనమాట అమ్ముల తల్లి. అలాగా మొత్తం కట్ చేసేసి నీట్గా ఇలా మగోళ్ళు ఉంటే కట్ చేస్తారండి. నేనేమో ఆఫీస్కి వెళ్ళారు, లేరు, ఇంకా నేనే చేశాను అనమాట. మగోళ్ళకైతే ఆ గెల లేసిద్ది, నాకు అసలు లెగవలేదండి. చాలా చాలా బరువు ఉందన్నమాట. అది అరటికాయలు కదండి, నీరు పీల్చుకొని ఉంటుంది, మనకేమో లెగవదు కదా, చాలా వెయిట్ ఉంది అది. కానీ కాయలు అయితే పెద్ద పెద్దగా వచ్చినాయండి, బాగుండే. తీసి వెంటనే ఒక గెల ఫస్ట్ హస్తం ఉంటుంది కదండి, అది కట్ చేసి దేవుడి దగ్గర పెట్టాను అనమాట. దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత మనం ఏదైనా సరేనండి, ఫస్ట్ వచ్చిన పంట దేవుడి దగ్గర పెట్టాలండి. దేవుడి దగ్గర పెట్టినాక మనం తీసుకోవాలన్నమాట. ఇదనే కాదు, ఏదైనా నేను అలాగే పెడతానండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఫ్రూట్స్ ఉంటాయి చూసారా, సీతాఫలాలు, దానిమ్మ, సపోటా ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండి, ఇలా ఇవి కూడా పెడతానన్నమాట. మామిడి పండ్లు ఇలాంటివన్నీ they first దేవుడి దగ్గర పెట్టినాక అప్పుడు మనం తీసి తింటాం అన్నమాట. అలాగండి. ఒక హస్తం తీసుకెళ్ళి దేవుడి ముందు పెట్టేసి అవి మనమే వాడుకోవాలండి. మనం వాడుకుంటే మంచిదన్నమాట. ఇలాగ ఏమండి, ఈ కాయలతోటి అసలు మంచి మంచి కర్రీస్ చేసుకోవచ్చు అన్నమాట. అరటికాయ వేపుడు, అరటికాయ ఇగురు, అరటికాయ పులుసు, అరటికాయ బజ్జీ, అరటికాయ వడియాలు, అరటికాయ నిలవ పచ్చడి, ఇలాంటి ఎన్నో రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట అరటికాయలతోటి. అసలు టేస్ట్ బాగుంటుందండి, తింటే కూడా ఫైబర్ కదండి, చాలా చాలా మంచిదన్నమాట. అరాయింపు బాగా ఇద్ది బాగుంటుంది. అరటికాయ తింటేనండి చాలా మంచిదండి. ఒక్కొక్క అరటికాయ ముప్పై రూపాయలకి రెండు ఇస్తున్నారండి. చిన్న చిన్నవి మన గుప్పెడంత ఉంటాయి, అసలు జాను కూడా ఉండవన్నమాట. చిన్న చిన్న కాయలు ముప్పై రూపాయలకి రెండు అంట మార్కెట్లో. ఇవి అయితే ఏకంగా వాడు పాతిక రూపాయలు, ఇరవై ఐదు రూ ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అమ్ముతాడు అన్నమాట. అంత పెద్దగా ఉన్నాయి. తర్వాత ఇంకా మనం ఏం చేసుకుంటామండి, అన్నీ ఎవరికి వాళ్ళకి భాగాలు పెడతానన్నమాట. రెండు పెద్దవి ఒకటి చిన్నది, రెండు పెద్దవి ఒకటి చిన్నది అనమాట. ఇలా పక్కన వాళ్ళందరికీ ఇవ్వాలి కదండి, మనకు తెలిసిన వాళ్ళకి అందరూ పంపించుకోవాలి. అలాగా ఎవరికి వాళ్ళకి ఇలా చేసి పెడుతున్నాను అనమాట. అంతే కదండి. కానీ ఇక్కడ కూడా అండి మా చుట్టుపక్కల వాళ్ళంతా ఎవరికి కాస్తే వాళ్ళు ఇస్తారండి. ఊర్ల నుంచి తెప్పించినవి కూడా ఇగో పద్మ చేసుకొని ఇస్తారనమాట. కొత్తగా పచ్చళ్ళు పెట్టినప్పుడు కానీ, ఏదన్నా పిండి వంటలు వండినప్పుడు కానీ, ఇరుగు పొరుగు అన్నాక ఇచ్చిపుచ్చుకోవటం ఉండాలి కదండి. పక్క వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. ఏంటంటే వాళ్ళతో మంచిగా ఉంటే బాగుంటే మనం కూడా బాగానే ఉంటాం కదా. ఇరుగు పొరుగు చల్లనంటారు, అదేనండి. అలాగనమాట. మునక్కాయలు కాసిన, మరి ఏదన్నా ధాన్యం అదే బత్తాయిలు కాసిన ఇలా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. ఫస్ట్గా మామిడికాయ పచ్చళ్ళు, పండుమిరపకాయ పచ్చళ్ళు ఇలా పెట్టుకున్నా కూడా తీసుకొచ్చిస్తారనమాట. అలాంటప్పుడు మనం కూడా ఇస్తే చక్కగా కలిసిమెలిసి ఉంటా ఉంటాం కదండి. అలాగనమాట. ఏదన్నా మనకి ఇమీడియట్గా ఏదన్నా అయ్యాను మనకు ఉండేది పక్కన వాళ్ళేనండి, గబక్కన వస్తారు. మన చుట్టాలు ఉన్నారంటే దూరాభారాన్ని ఉంటారు కదా, వాళ్ళు ఇది కష్టం అన్నమాట. కొద్దిగా రావటం తక్కువ కదా, కష్టం కదండి. పక్కన వాళ్ళు ఉండారంటే గబక్కన పిలవగానే వస్తారు దేనికైనా సరే. అలాగనమాట. ఇరుగు పొలు పొరుగు చల్లగా ఉంటే మనం బాగుంటాం అన్నమాట. ఇలాగండి చూడండి, ఒకటి చిన్నది, రెండు పెద్దవి, ఒకటి చిన్నది, రెండు పెద్దవి అన్నమాట.
ఇలా మా ఫ్రెండ్స్ అందరికి ఇలా పెట్టానన్నమాట. పెట్టేసి కవర్లో వేసానండి. కవర్లో వేసి ఇంక అందరికి పంపించానమాట. కొన్ని ఎక్కువ వేద్దంటే కొన్ని సరిపోవండి అందరికీ, అందరూ పంపించాలి కదా అని చెప్పేసి ఇలా ఎవరికాళ్ళు భాగాలు పెట్టేసి ఉంచానన్నమాట. టెంపుల్లో ఇచ్చొద్దాం కష్టం తీసుకెళ్ళి అని చెప్పేసి ఉంచానన్నమాట. ఇలాగనమాట ఫ్రెండ్స్ భాగాలన్నమాట ఇవన్నీ. <laughs> రండి మీకు మంచి పచ్చడి చేసి చూపించుతానండి. పచ్చడి అంటే నిలవ పచ్చడి అనమాట. అరటికాయలతోటి నిలవ పచ్చడి అండి. ఆ రోజు కుదరలేదు, ఇంకా సాయం తెల్లారినాక చేసి చూపించుతున్నాను అనమాట. ఇది కాయలండి, ఒక అర డజన్ తీసుకున్నాను. ఆరు కాయలు, పెద్ద కాయలు కదండి, అర డజన్ అనమాట. ఒక అర డజన్ తీసుకొని చక్కగా ఇగో చూడండి ఇలాంటివి అనమాట. ఆ చివర ఈ చివర కట్ చేసేసి ఉడకబెట్టాలన్నమాట. దీంట్లో కావాల్సినవి అల్లం వెల్లిపాయ పేస్టు, ఆవాలు, మెంతులండి చక్కగా వేయించి అక్కడ పెట్టుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిసి అక్కడ పెట్టుకున్నానండి. ఫస్ట్ గిన్నెకండి, గిన్నెకి ఆయిల్ రాయాలన్నమాట. ఆయిల్ రాస్తే మనం ఏది ఉడకపెట్టుకున్నా కూడా అదంతా నల్లగా కాకుండా ఉంటుందండి, ఏ గిన్నె అయినా సరేనమాట. ఆ గిన్నెలోకి ఆయిల్ రాసేసి నీళ్లు పోసిన తర్వాత ఇవన్నీ ఫస్ట్ కాయలు కడిగేసి ఆ తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసి ఇలా ఉడకబెట్టుకోవాలండి మనం. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలన్నమాట, ఎక్కువ కాకుండా. ఎక్కువైతే ముద్ద ముద్ద అయిద్దండి మళ్ళీ పచ్చడంతా, ఇది మెత్తగా అయిద్ది అనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకొని మనం వాటర్ చూసారండి, ఇంకా గిన్నెకి ఏం కావన్నమాట, దీంట్లోకే వస్తాయి అంతా. ఈ నలుపు అంతా పోయిద్ది, బాగుంటాయి ఇంకా ముక్కలు. చూసారు కదా, ఆయిల్ రాస్తే అదొక ట్రిప్ టిప్ అనమాట. ఇలా తర్వాత చల్లగా అయిన తర్వాత అండి ముక్కలు కట్ చేసాను చూసారు కదా, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. కొంచెం లావుగానే ఉండాలి, ఎందుకంటే ఏగితే కొంచెం సన్నగా అవుతాయి ముక్కలు. ఇది ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకున్నానండి. ఇదిగో ఇట్లా బాగా ఆయిల్ కాగనిచ్చేసి ఆయిల్ వేసుకుంటే చక్కగా లేసి పైకి వస్తాయండి. ఆ బుడకలంతా పోయిన తర్వాత మనం బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క బ్యాచీగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే పొంగుతాయండి, ఎందుకంటే ఉడుకున్నాయి కదా, పొంగుతాయి అన్నమాట. ఆయిల్ అంతా కింద పోకుండా జాగ్రత్తగా వేసుకోవాలండి. నేను గరిటె పెట్టి వేసాను అనమాట. ఇలాగ దోరగా కొన్ని కొన్ని వేసుకొని ఇలా వేయించుకుంటే బాగుంటాయండి. కొంచెం క్రిస్పీగా అయిందాక ఉంచుకోవాలన్నమాట. మరీ అంత క్రి క్రిస్పీ కాదు, మరీ అంత సాఫ్ట్ కాదు, మోయినంగా ఉండేలాగా, లోపల మెత్తగా బయటంతా క్రిస్పీగా ఉండేలాగా వేయించుకోవాలండి. చూడండి ఇదిగో ఇలాగనమాట. ఇలా వేయించుకుంటే బాగుంటాయి. ఆ తర్వాత తీసేసి వేరే గిన్నెలో వేసుకుంటే బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటే మనకి అనుకూలంగా అనుకోగా ఉంటాయి అన్నమాట. బాగా మంట ఎక్కువ పెట్టేసి మలమల మాడచొద్దండి, మాడిస్తే బాగోవు మళ్ళీ ఊరవు అన్నమాట. లో పైనంత ఎర్రగుండి లోపల పచ్చిగుంటే బాగోవండి ముక్కలు. అన్నీ ఒకేలాగా వేయించుకోవాలి చక్కగా దగ్గరుండి మనం ఆయిల్లో వేయించుకుంటే ముక్కలు బాగుంటాయి అన్నమాట. ఇగో చూడండి ఇలా వేయించాను, మరి ఎర్రగా కాకుండా ఇలా వేయించుకుంటే బాగుంటాయి.
అదే నూనె తీసేసి, ఎక్కువగా ఉందండి ఆ నూనె తీసేసి అదే బాండీలో మళ్ళా కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు అవి వేసుకోవచ్చు, కానీ నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే ఆవకాయ అన్నమాట, అరటికాయ ఆవకాయ పచ్చడి, నిలవ అరటికాయ నిలవ పచ్చడి అండి. ఇది బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే పప్పులు అవన్నీ వేసుకుంటే నాకు ఇష్టం ఉండదు. నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇలాగనమాట. కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఒక పెద్ద స్పూన్ రెండు వేసాను. ఏంటంటే కిలోకైనాయి అనమాట ముక్కలు. కిలో ముక్కలకి రెండు పెద్ద స్పూన్లు అనమాట అల్లం వెల్లిపాయ పేస్ట్. అప్పుడే తాజాగా నూరి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను అనమాట. తాలింపులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ సగం బడ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు ఆయిల్లో మగ్గిద్ది, అదే నానిద్ది కదండి, ఊరిద్ది కదా ఎండుమిరపకాయలు, మనం నంచుకొని తినటానికి బాగుంటుంది అనమాట. ఇలాగా వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు వెల్లుల్లిపాయలు. నాకైతే ఆయిల్లో మగ్ ఊరిన తర్వాత తినాలని ఇష్టం అండి నాకు వెల్లుల్లిపాయలు. అది ఆవకాయ పచ్చట్లు వేసుకుంటాం కదా, మామిడికాయ పచ్చట్లు వెల్లుల్లిపాయలు, అవి కూడా అస్సలు పోగొట్టనండి, తింటాను చక్కగా నేను. ఆ తర్వాత కొంచెం చిటికెడంత పసుపు వేసుకుంటే మనం కలర్లో అదే అరటికాయ పచ్చడి కలుపుకున్నాకైనా సరే రైస్లోకి బాగుంటుంది, కలర్గా ఉంటుంది అన్నమాట. మరీ ఎర్రగా ఉండకుండా కొంచెం కలర్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకొని వచ్చాను కదండి, ఒక పెద్ద స్పూన్ వేసాను అనమాట. మెంతులు తక్కువ వేసుకోవాలి, ఆవాలు ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం గుజ్జు వచ్చింది కదా, ఆ గుజ్జుకి మనం రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. ఇలాగనమాట. రెండు పెద్ద స్పూన్లు అది వేసాను. ఏంటంటే సరిపాని వేసుకోండి. నేను కారం వేసేటప్పుడు చూపించలేదండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఒక గిద్ద గ్లాసున్నరేమో కారం వేసానండి కిలో ముక్కలకి, గిద్దేమో ఉప్పు కలిపాను అనమాట. మీకు సుమారు చూసి స్పూనులు లెక్కైనా వేసుకోవచ్చు అనమాట. తక్కువ ముక్కలు అనుకో, రెండే కాయలు పెట్టుకున్నారనుకో, ఇట్లా స్పూనులు వేసుకోవచ్చు, సరిపోతే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు, ఏం కాదు. కొత్తగా పెట్టేవాళ్ళు ఉంటే చెప్తున్నాను అనమాట. ఇదంతా కలిపేసానండి, ఉప్పు కారం పులుపు. నిమ్మకాయలు ఒక కిలోకి నాలుగు కాయలు పిండానండి. మేము కొంచెం పుల్లగా ఉంటేనే తింటాము. కిలోకి నాలుగు కాయలు నిమ్మకాయలు పిండాను అనమాట. అప్పుడు ఉప్పు కారము నిమ్మరసం అంతా ముక్కలకు పట్టించాము ఫస్ట్. ముక్కలకు పట్టించిన తర్వాత ఇది ఈ తాలింపు కూడా తీసుకొచ్చేసి ముక్కల్లో పోసాను అనమాట. చూడండి, ఇలా కలుపుకుంటే బాగుంటుంది. రేపు పొద్దునకి ఇంకా చాలా బాగుంటుందండి, నైట్ అంతా నానితే బాగుంటుంది అనమాట.
ఆ ముక్కలకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టేసి వెల్లుల్లిపాయ పేస్టు అవన్నీ పట్టి సూపర్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. అసలు ఏమండి, ఈ అరటికాయ పచ్చడి తింటే మటను చికెను దేనికి పనికిరాదు అన్నట్టుగా ఉంటుందండి. ఎందుకంటే బ్రాహ్మణ్స్, కాముట్లు ఈ నాన్ వెజ్ తినరు కదండి, వీళ్ళు ఎక్కువ చేసుకుంటారన్నమాట ఈ పచ్చడి. చాలా చాలా బాగుంటుందండి అరటికాయ నిలవ పచ్చడి అనమాట, సూపర్గా ఉంటుంది. అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ దగ్గరగా చూస్తే భలే కలర్ఫుల్గా ఉందండి, సూపర్గా ఉందన్నమాట. ఇంకా రేపు పొద్దునకి బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా సూపర్గా ఉంటుందండి అసలు. చపాతీలకి అంత కాదు కానీ రైస్లోకే ఏమో ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అరటికాయ పచ్చడి పులుసులు, వేపుళ్ళు, ఇగుర్లే చూశారు కానీ అరటికాయ నిలవ పచ్చడి మీరు ఎప్పుడు చూడలేదు కదా. ఇదండి ఇవాళ వీడియో. బాయ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.